ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం ఎనిమిది రెండవ విభాగము. దోపేశ్వర్ నుండి కాకా మహారాజు అనే సిద్ధపురుషుడు ఒకసారి పూనా వచ్చాడు. అతడి భక్తులు తమ తమ ఇండ్లకు ఆహ్వానిస్తుండడం వలన సాయి భక్తుడు సాటే ఇంటికి రాలేనని ఖండితంగా చెప్పారు. కానీ సాయంత్రం అయ్యేసరికి ఆయన సాటే ఇంటికి వస్తున్నానని కబురు చేసి వచ్చారు. సాటే ఆశ్చర్యపోతుంటే ఆ స్వామి అక్కడున్న సాయి పటం చూపి, ఇక్కడికొచ్చే వరకు ఆయన నన్ను విడవలేదు అన్నారు. ఇంట్లో సాయి పటం ఉంటే సాయి ఉన్నట్లే. భగవంతుడైన సద్గురువుకు తన రూపాలైన పంచభూతాలు ఆధీనంలో ఉంటాయి. వేసవిలో ఒకనాడు ఎండ భరించలేక భక్తులంతా ఇళ్లకు వెళ్లారు. ఐదుగురు మాత్రం మసీదులో ఉండిపోయారు. సాయి వారిని దుని దగ్గర కూర్చోమన్నారు. కొద్ది నిమిషాలలో మసీదంతా చల్లబడింది. భక్తులంతా ఆశ్చర్యపోయారు. అలానే ఒకసారి కుండాజీ అనే భక్తునితో సాయి, నీ గడ్డివాముకి నిప్పంటుకుంది, వెళ్ళు అన్నారు. అతడు వెళ్ళి చూస్తే అక్కడ పొగ కూడా లేదు. సాయి మరలా అలాగే అన్నారు. ఈసారి గడ్డివాము నుండి దట్టంగా పొగలేస్తుంది. దాని చుట్టూ ఎన్నో వాములున్నాయి. గాలి బాగా వీస్తున్నది. గ్రామస్తుల ఆపద నివారించమని సాయిని ప్రార్థించారు. ఆయన దాని చుట్టూ కొద్ది నీరు చల్లి అది ఒక్కటే తగలబడుతుంది అని అభయమిచ్చారు. అలానే జరిగింది. ఒకరోజు దునిలో సాయి కట్టెలు వేస్తున్నారు. మంటలు విజృంభించి మసీదు వాసాలు అంటుకునేటట్లున్నాయి. భక్తులు ఆందోళన చెందుతుంటే సాయి సట్కాతో పక్కనున్న స్తంభాన్ని కొడుతూ మంటను ఉద్దేశించి తగ్గు తగ్గు జాగ్రత్త అన్నారు. దుని అణిగి మందంగా వెలగసాగింది. భీమా అనేవాడు సాయి లీలలు చూడడానికి షిరిడి వచ్చాడు. మధ్యాహ్నం ఆరతి కాగానే నేను పిలిచే వరకు మీ గదులలోనే ఉండండి అని అందరినీ పంపివేశారు. వారు గదులు చేరగానే సుమారు పదహైదు నిమిషాల పాటు ఇల్లు కప్పులు ఎగిరిపోయేలా పెనుగాలి వీచింది. మబ్బు పట్టి కొద్ది వర్షం కూడా కురిసింది. తరువాత భక్తులను పిలిపించి భయపడ్డారా అన్నారు బాబా. భీమా ఆయన పాదాలకు నమస్కరించగానే భగవంతుని లీల చూచావా, ఇలా ఎన్నైనా చూడగలవు అన్నారు. ఒకరోజు హైకోర్టు న్యాయవాది ప్రధాన్ తప్పక బొంబాయి బయలుదేరవలసి ఉన్నది. కానీ అంతలో తీవ్రమైన గాలి, వాన చెలరేగిపోయాయి. అలానే పావుగంట కొనసాగి కాలువలు పొంగేలా బొంబాయి చేరలేనని అతడు భయపడ్డాడు. వెంటనే బాబా మసీదు అంచుకు వచ్చి ఆకాశం కేసి చూసి, భగవంతుడా, వర్షం ఆపు, నా బిడ్డలు ఇల్లు చేరాలి, వారిని సుఖంగా వెళ్ళనివ్వు అన్నారు. వర్షం వెంటనే నిలిచిపోయింది. ప్రధాన్ బయలుదేరి బొంబాయి వెళ్ళాడు. సద్గురువు సాక్షాత్తు భగవంతుడు. సర్వపుణ్యతీర్థాలు వారి పాదాలలోనే ఉంటాయని గురుగీత చెబుతుంది. గంగా విష్ణు పాదాల నుండి ఉద్భవిస్తుందంటారు. సద్గురువు ఆ విష్ణుమూర్తే. అయితే దాసగణు తన హరికథలలో సాయిని శ్రీహరిగా కీర్తించిన అతని హృదయంలో అట్టి విశ్వాసం దృఢపడలేదు. భక్తుడికట్టి విశ్వాసం ఇవ్వగలవలసినది కూడా సద్గురువే. ఒక మహాశివరాత్రి నాడు దాసగణు గోదావరిలో స్నానం చేసి రాదలచి సాయి అనుమతి కోరాడు. సాయి, గను, అందుకోసం అంత దూరం వెళ్ళాలా? శ్రద్ధాభక్తులుంటే ఆ తీర్థాలు ఇక్కడే ఉన్నాయి, లేకుంటే అక్కడా లేవు అన్నారు. ఇవిగో గంగా యమునలు అని అతని చేతులు తమ పాదాల వద్ద ఉంచమన్నారు. సన్నని దారగా అతని దోసలి నిండా తీర్థం వచ్చింది.
అతడు ఆ నీరు తీసుకొని క్షణం ఆలోచించి నెత్తిన మాత్రం చల్లుకున్నాడు. బాబా చిరునవ్వుతో మౌనంగా చూశారు. ఆయన సమాధి చెందాక దాసగణు మరొక యోగిని దర్శించినప్పుడు ఆ యోగి, మూర్ఖుడా, సాయి అంతటి మహనీయుని పాదాల నుండి వచ్చిన తీర్థ జలాన్ని ఆయన ముస్లిం అన్న సంకోచంతో శిరస్సున ధరించావే గాని నోటిలో పోసుకోలేదు కదా. నీకెన్ని జన్మలకైనా మరలా అట్టిది లభిస్తుందా? అంతటి మహనీయుడు మరలా దొరుకుతాడా అని మందలించారు. అభినవ తుకారాం అను పేరు పొందిన బాలబువా సుతార్ మొదట పంతొమ్మిది వందల పదిహేడులో షిరిడి వచ్చాడు. అతడు నమస్కరించగానే సాయి, నా నాకితడు నాలుగు సంవత్సరాల నుండి తెలుసు అన్నారు. అతడు మొదట ఆశ్చర్యపోయాడు. కానీ తర్వాత గుర్తుకు వచ్చింది, తాను సరిగ్గా నాలుగు సంవత్సరాల క్రిందటనే బొంబాయిలో మొదట బాబా గురించి విని వారి పటానికి నమస్కరించాడు. అదే బాబా చెప్పినది. సదాశివ తార్కాడ్ విగ్రహాలను, గురువులను పూజించడం తగదని నమ్మేవాడు. కానీ సాయి భక్తులైన భార్యా బిడ్డలకు అడ్డు చెప్పేవాడు కాదు. ఒకసారి అతడి భార్య షిరిడి వెళ్ళాలనుకుంది. తార్కాడ్ తన కొడుకును ఆమెను తోడుగా వెళ్ళమన్నాడు. కానీ అతడు తాను వెళితే నిత్యము తాను సాయి పటానికి చేసే పూజ జరగదని అతడు తలచి వెళ్ళనన్నాడు. తార్కాడ్ గత్యంతరం లేక ఆ పూజ తాను చేస్తానని మాట ఇచ్చాడు. ఆ తల్లి కొడుకులు ఒక శనివారం నాడు షిరిడి చేరారు. తార్కాడ్ సోమవారం వరకు తానిచ్చిన మాట ప్రకారం యథావిధిగా బాబా పటాన్ని పూజించాడు. కానీ మంగళవారం నాడు ఆఫీసు తొందరలో నైవేద్యం ఇవ్వటం మర్చిపోయాడు. తర్వాత ఆ సంగతి తెలిసి బాబాకు తన తప్పుకు క్షమాపణ చెప్పమని షిరిడీకి జాబు వ్రాశాడు. సరిగా ఆ రోజు అదే సమయానికి శ్రీమతి తార్కాడ్తో సాయి, అమ్మ ఆకలేస్తుంటే ఏమైనా పెడతారని మీ ఇంటికి వెళ్ళాను. పూజగది తలుపు తాళం వేసి ఉన్నది. నేను ఎలాగో లోపలికి ప్రవేశించాను. అక్కడ బాపు సోదరుడు నాకు తినడానికి ఏమీ ఉంచలేదు. ఆకలితో తిరిగి వచ్చేశాను అన్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. కానీ తన ఇంట ఉన్న పూజ గురించి ఆందోళన చెందుతున్న ఆమె కొడుకుకు అర్థమయ్యింది. ఆరతి అయ్యాక నాడు సాయి అన్న మాటలు పూజలో లోపం జరగనివ్వద్దని తన తండ్రికి జాబు వ్రాశాడు. అదే సమయానికి ఒకరి జవాబులొకరికి చేరాయి. సాయికి వారి పటానికి భేదమే లేదన్నమాట. బాబా పంతొమ్మిది వందల పదిహేడులో ఒకనాటి రాత్రి స్వప్నంలో హేమాద్ బాంతుకు సన్యాసి రూపంలో దర్శనమిచ్చి మరి రోజు మధ్యాహ్నం వారింట భిక్షకు రాగలనని చెప్పారు. అతడు ఆ విషయం తన భార్యకు చెబితే మరి రోజు ఆమె ఒక అతిథికి కూడా వంట చేసింది. వడ్డన కూడా చేసి ఆయన రాకకై భక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. సరిగా భోజన సమయానికి అలీ అహ్మద్దు, మౌలానాయిస్ ముజావర్ అను ముస్లింలిద్దరూ వచ్చారు. వాళ్ళు కాగితంలో చుట్టిన ఒక పటం అతనికిచ్చి దాని వివరణం తర్వాత చెబుతామని వెళ్ళిపోయారు. తీసి చూస్తే అది బాబా పటం. సరిగా సమయానికి సాయియే ఆ రూపంలో వచ్చారు. తమ రాకను ముందుగా తెలిపారు. ఆ దంపతులు ఆ పటానికి నైవేద్యం ఇచ్చి తర్వాత భోజనం చేశారు.